శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ఆర్డీఓ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఆర్డీఓ మహేష్ ఉదయం జాతీయ జెండాను ఆవిష్కరించి కార్యక్రమానికి ప్రారంభం చేశారు. ఈ వేడుకలో రెవెన్యూ శాఖ సిబ్బంది పాల్గొన్నారు. స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలు దేశభక్తి పూరితంగా సాగి మహానుభావుల త్యాగాలను గుర్తు చేస్తూ జాతీయ జెండాను గౌరవ వందనం చేశారు.
అందరికీ ఆర్డీఓ ఆఫీస్ సిబ్బందికి, తహసీల్దార్ ఆఫీస్ సిబ్బందికి, మీడియా మిత్రులకు, ధర్మవరం డివిజన్ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చిన రోజు కాబట్టి ఎంతోమంది హార్డ్ వర్క్ చేసి ప్రాణాలు అర్పించి ఈ స్వాతంత్రాన్ని మనకు తెచ్చిపెట్టారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా దాన్ని మనం స్మరించుకుంటూ వారి త్యాగాలని గుర్తు చేసుకుంటూ వాళ్ళు ఏవైతే త్యాగాలు చేసి ప్రజలు బాగుండాలని చెప్పి చెప్పారో, మనకు స్వతంత్రం తెచ్చిపెట్టారు. అది రియలైజ్ చేసే దిశగా, ఆ ఫీల్డ్లో ఇంప్లిమెంట్ చేసే దిశగా ప్రజలందరూ కూడా స్వతంత్రాన్ని ఎంజాయ్ చేసే విధంగా అందరికీ కూడా మంచి చేయాలన్న దిశగా పనిచేస్తున్నాము. ముందు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద ప్రజలు చాలా హోప్స్ పెట్టుకున్నారు. సో అవి హోప్స్ అన్ని కూడా నిలబెట్టే దిశగా ప్రజలకి చాలా వరకు కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళ యొక్క సమస్యలను దృష్టి పెట్టి పరిష్కారం చేస్తూ చాలా వరకు ప్రజలందరూ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ చాలా సంబంధం కలిగి ఉంటారు. డైలీ చూస్తే ఏదో ఒక రకంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ డైలీ కూడా జీవితం కూడా ముడిపడి ఉంటుంది. కాబట్టి.